పేరు గోపి మాది నాగలంచు గ్రామం చింతకాని మండలం ఖమ్మం జిల్లా నేను గత నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో చాలా చురుగ్గా పనిచేస్తున్నాను పార్టీలో గతంలో చింతకాని మండల యువమోర్చా అధ్యక్షునిగా పనిచేశాను పార్టీలో చురుగ్గా ఉండబట్టి జిల్లా నాయకత్వాన్ని గుర్తించి మండల మండల నాయకుల సపోర్ట్తో ఇలా జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు నాకు మండల అధ్యక్ష పదవి ఇచ్చారు వారికి నా తరపున మా మండల బీజేపీ కార్యకర్తల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే చింతకాని మండలంలో ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మా పార్టీ తరఫున ప్రజల గొంతుకే వినిపిస్తామని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మన చింతకాని మండలం కొత్త నూతన అధ్యక్షుడిగా మా మండల వారు అన్ని గ్రామాల వారి సపోర్ట్తో తో ఈరోజు కొత్త నూతన మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది గోపి ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటుండని చెప్పి మండలంలో చురుకైన పాత్ర పోషిస్తున్న పార్టీ గుర్తించి ఈ రోజు ఆయనకి మండల అధ్యక్షుడి పదవి ఇవ్వడం జరిగింది ఈ రోజు జరగటం జరిగింది వారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుండి నడిపించాలని అందరిని కలుపుకొని సీనియర్లు పార్టీ సీనియర్లు కూడా అందరిని కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు